అందరికీ నమస్కారం. మేషరాశి వారి ఇంట్లో ఆమె తిరుగుతుంది. ఆమె ఎవరు? ఎందుకు తిరుగుతుంది? మీకు జరగబోయేది ఇది వింటే మీ కాళ్ళు చేతులు వెనక్కిపోతాయి. మేషరాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీకు ఆ దైవశక్తి యొక్క అనుగ్రహం, కరుణ, కటాక్షాలు అనేటివి స్టార్ట్ అయిపోయాయి. ఇక మీ ఇంటి లోపలికి ప్రవేశం ఒకటే ఆగి ఉంది. అయితే ఎప్పటి నుంచో ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరకు చేరుకుందామా, అలాగే మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు హరించి వేసి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆపదని తరిమి కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టూ చుట్టుప్రక్కలే తిరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. అలాగే మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మాత్రం ఇక మీ జీవితంలోకి వచ్చిన ఆ హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గా తిరిగి వెళ్ళిపోవచ్చు. అయితే ఈ ఒక మేషరాశి వారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, అలాగే మీకు వచ్చే సంకేతాలు ఏంటి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందు మీరు చెప్పే ప్రతి విషయాలను ఎంతో క్లియర్గా చెప్తుంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి వారి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ యొక్క మేషరాశి వారికి రాబోయే రోజులలో మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టుప్రక్కల తిరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా సరే, ఎలాంటి కష్టమైనా సరే ప్రతి ఒక్క దాంతో ఆమె స్వయంగా పోరాడుతూ ఉంటుంది. దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా మంచి జరగడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు. ఎందుకంటే మీకున్న కష్టాలన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి ఏదైతే ఉందో. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి ఇంట్లోకి ఆ దైవశక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అందులో మొదటి సంకేతం ఏమిటి అంటే, మీరు పడుకున్నప్పుడు సడన్గా నిద్రలో నుంచి మెలకువ రావటం, మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మ ముహూర్తంలోనే మీరు ఎక్కువగా మెలకువ అనేది మీకు వస్తూ ఉంటుంది. అంటే ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే సమయం తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలోనే మీకు మెలకువ అనేది వస్తుంది. ఇక దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడుకోవటం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడటం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా సరే చెడుగా మాట్లాడుతున్నా, అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు వాటిని అసలు సహించరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు ఈ మనిషి ఈ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండవ సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మిక వైపు మళ్ళుతుంది. అంటే మీ యొక్క మనస్సు అలాగే మైండ్ రెండు కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉండే చాలు మాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులో వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే మీరు ఎక్కువ శాతం ఎప్పుడైనా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడేటప్పుడు అనవసరమైన మాటలు మీకు ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. అసలు మీకు కా ఎంతసేపటికి సేవా భావన, అలాగే ఆ భగవంతుని స్మరించుకోవటం, మంచి మాటలు వినటం, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం ఎక్కువ శాతం మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది. ఎలా అంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. అంటే మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి తన మనసుని అలాగే మైండ్ని ఎప్పుడు కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అంటే ఇంట్రెస్ట్ అనేది తీరిపోతుందో అప్పుడు మంచి మార్గంలో నడుస్తారు. ఇక ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలుస్తూ ఉంటాయి. ఇటువంటి సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది అని. ఇక ఇక నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేటివి ఉండవు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఏవైతే ఆటంకాలు వచ్చాయో అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు. అలాగే మీ కుటుంబం పరంగా కావచ్చు, అలాగే మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, అలాగే మీ పిల్లలు కావచ్చు, వాళ్ళతో కూడిన మీ యొక్క సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో వచ్చేటువంటి ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని మీరు అనుకుంటూ ఉన్నారో దానికి ఈ సమయం మీకు ఎంతో మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ అనేటివి ఉంటాయి. చా శాలరీలు ఇంక్రిమెంట్స్ అనేటివి కూడా ఉంటాయి. అదేవిధంగా మీకు ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే ఎటువంటి అడ్డులు లేకుండా సజావుగా సాగిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశం మీ దగ్గరకు చేరుకుంటూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ ఆ దేవతా శక్తికి మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆ దైవశక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అనండి. ఇది నిజం. ఆ తల్లి ఈ నెల డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుండి మీ మీద అనుగ్రహం చూపించబోతుంది. ఇక ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే కనుక మీకు ఎలాంటి కష్టాలు బాధలు అనేటివి ఉండవు. అలాగే ఆర్థిక పరంగా మీకు డబ్బుకు సంబంధించినటువంటి లోటు ఉండదు. అయితే లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో ఎటువంటి స్థానంలో నివాసం ఉంటారని అంటే మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని బ్రహ్మస్థానం అంటారు. ఇక ఆ బ్రహ్మస్థానంలోని అమ్మవారు నిలిచి ఉంటారు. అలాగే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడైతే ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఎక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చెప్పులు కూడా అస్సలు పెట్టకూడదు. అలాగా గుమ్మం ముందు చెత్త చెదారం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు తిరిగి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించుకోండి. ధూపం వేయండి. కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టు పెట్టి పూజించండి. మేము చెప్పేటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మీ మీద కలుగుతాయి. అలాగే మీకు తోచిన విధానంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు ధన రూపేణ లేదా వస్త్రదానం లేదా అన్నదానం చేయండి. తద్వారా లక్ష్మీమాత సంతోషించి మీకు అష్టైశ్వర్యాలతో పాటు అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. అలాగే మేము చెప్పిన ఈ సంకేతాలన్నీ కూడా మీకు కనుక మీకు కనిపించినట్లయితే ఈ యొక్క మేషరాశి వారి ఇంట్లో ఆ దైవశక్తి అంటే లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారా లేరా అని మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కనుక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓం నమ శివాయ.